ఈరోజే ప్రభుత్వానికి సమ్మె నోటీస్ ఇస్తున్న ఉద్యోగ సంఘాలు. అవును, ఉద్యోగ సంఘాలు ఈరోజు మళ్ళీ ప్రభుత్వానికి సమ్మె నోటీస్ అయితే ఇవ్వబోతున్నాయి. అయితే ప్రభుత్వంతో చర్చలు జరిపిన తర్వాత ఉద్యోగులందరూ కూడా చర్చలు విఫలమని చెప్పారు. అయితే తర్వాత బండి శ్రీనివాసరావు గారేమో నేనేమో ఉద్యమాన్ని ప్రజెంట్ పోస్ట్ పోన్ వాయిదా వేస్తామన్నారు. అయితే మరికొన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించిన ఉద్యోగ నాయకులు మాత్రం ప్రభుత్వానికి సమ్మె నోటీస్ అయితే ఇస్తున్నారన్నమాట. సో మీరు ఇక్కడ చూడొచ్చు, సమ్మె నోటీసు, ప్రభుత్వానికి నేడే సమ్మె నోటీసు, ఉద్యోగ సంఘం వెల్లడి. ఉద్యోగుల సమస్యలు పరిష్కరించడంలో ప్రభుత్వం విఫలమైనందున సమ్మె చేయాలని నిర్ణయించినట్లు ఏపీ ప్రజారోగ్య వైద్య ఉద్యోగుల సంఘం వెల్లడించింది. నిన్న జరిగిన కార్యవర్గ సమావేశంలో దీన్ని అయితే తీర్మానించారన్నమాట. వీరు ప్రభుత్వానికి ఈరోజు నోటీసు అందజేసి 15 రోజుల అనంతరం దశల వారీగా ఆందోళనలు చేపడతామని వీరైతే ప్రకటించారు. అంటే ఒక డిపార్ట్మెంట్ వారు చర్చించి ఆగితే ఆ తర్వాత మిగిలిన డిపార్ట్మెంట్ల వారు అయితే ప్రభుత్వానికి సమ్మె నోటీస్ అయితే ఇస్తూ ఉన్నారన్నమాట. సో చూడాలి మరి ప్రభుత్వం వీరితో కూడా ఏ విధంగా చర్చలు జరుపుతుంది ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.